ఈ సంవత్సరంలో 2025 సంవత్సరంలో అక్టోబర్ నెలలో ఏర్పడే ముఖ్యమైన పండుగల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అక్టోబర్ నెలలో ఎన్ని ముఖ్యమైన పండుగలు ఏర్పడ్డాయి? అట్ల తద్ది దీపావళి పండుగ, నాగుల చవితి, ధనత్రయోదశి, ఏకాదశి, సంకటహార చతుర్థి ఇలాంటి ఎన్నో ముఖ్యమైన పండుగలన్నీ ఈ అక్టోబర్ నెలలోనే ఏర్పడ్డాయి. అలాగే ఈ అక్టోబర్ నెలలో కార్తీక మాసం కూడా ప్రారంభమవుతుంది కాబట్టి అక్టోబర్ నెలలో ఏర్పడే ముఖ్యమైన పండుగలు, వాటి విశిష్టత గురించి, కార్తీక మాస నియమాలు ఏంటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ చేసి ప్రతి ఒక్కరూ జై హనుమాన్ అని కమెంట్ చేయండి. ఇప్పటికే విజయదశమి పూర్తయింది కాబట్టి విజయదశమి మర్నాడు అంటే అక్టోబర్ 3వ తేదీ ఏకాదశి ఏర్పడుతుంది కాబట్టి శుక్రవారం ఏకాదశి రావడం చాలా విశేషం. ఏకాదశి రోజున విష్ణుమూర్తి పూజిస్తే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ అక్టోబర్ 4వ తేదీన శనివారం నాడు శని త్రయోదశి ఏర్పడుతుంది. శని త్రయోదశి చాలా అరుదుగా వస్తుంది కాబట్టి ఈ త్రయోదశి రోజున ప్రదోష కాలంలో అంటే సాయంత్ర సమయంలో శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు రావి చెట్టు నీడలో నిలబడితే చాలు, జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి ఈ అక్టోబర్ 7వ తేదీన మంగళవారం నాడు అత్యంత శక్తివంతమైన పౌర్ణమి ఏర్పడుతుంది. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన తిథి కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఇక అక్టోబర్ 9వ తేదీన గురువారం నాడు కాబట్టి అట్ల తద్ది ఏర్పడుతుంది. ఈ అట్ల తద్ది పండుగ రోజున పెళ్లి కాని ఆడపిల్లలు మంచి భర్తను పొందాలని ఉపవాసం ఉంటారు. అలాగే పెళ్ళైన స్త్రీలు తమ భర్తకు దీర్ఘాయుషు, మంచి ఆరోగ్యం కలగాలని ఉపవాసం ఉంటారు. అక్టోబర్ 9వ తేదీన అట్ల తద్ది పండుగ కాబట్టి ఆడపిల్లలు తెల్లవారుజామున నిద్రలేచి పొట్లకాయ కూరను, ముద్దపప్పును, గోంగూర పచ్చడి అలాగే పెరుగన్నం తింటారు. ఇక సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉపవాసం ఉండాలి. ఈ అట్ల తద్ది నాడు ఆడపిల్లలు గౌరీదేవిని పూజించాలి. పూర్తిగా అమ్మవారికి నైవేద్యంగా అట్లను నివేదించాలి. ఇంట్లో పూజ చేసుకోవాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుణ్ణి చూసి భోజనం చేయాలి. ఈ అట్ల తద్ది నాడు ఉసిరికాయ అలాగే గోంగూరను తప్పనిసరిగా తింటే మంచిది. ఇక ఆడపిల్లలు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. ముత్తైదువులకు కూడా 10 అట్ల వాయనంగా సమర్పించాలి. ఈ విధంగా అట్ల తద్ది పండుగను చేసుకుంటే గౌరీదేవి ఆశీర్వాదం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. ఈ అక్టోబర్ 10వ తేదీన శుక్రవారం నాడు సంకటహార చతుర్థి ఏర్పడుతుంది. సంకటహార చతుర్థి అంటే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి చాలా అద్భుతమైన రోజు. ఈ సంకటహార చతుర్థి రోజున మందార పూలతో అలాగే గరికతో వినాయకుడిని పూజించితే ఒక పూట ఉపవాసం ఉండాలి. తద్వారా మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే అక్టోబర్ 17వ తేదీన శుక్రవారం నాడు రమా ఏకాదశి వచ్చింది. ఈ రమా ఏకాదశి నాడు విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. ఒక పూట ఉపవాసం ఉండాలి. తద్వారా మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోయి క్రమక్రమంగా మీ ఆదాయం పెరిగి అతి త్వరలోనే శ్రీమంతులయ్యే అవకాశం చాలా దగ్గరగా ఉంటుంది. అంతటి శక్తి ఈ రమా ఏకాదశి ఉంటుంది. కాబట్టి ఇక అక్టోబర్ 18వ తేదీన శనివారం నాడు శని ప్రదోష వ్రతం ఏర్పడుతుంది. అలాగే అత్యంత శక్తివంతమైన ధన త్రయోదశి కూడా ఏర్పడుతుంది. కాబట్టి శని ప్రదోష వ్రతం అంటే ఈ రోజున శివపార్వతులను పూజిస్తే శివపార్వతులు అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చును. ముఖ్యంగా శని దోషాల నుండి విముక్తి కలుగుతుంది. శని ప్రదోష వ్రతం నాడు ఎవరైతే శివపార్వతులను పూజిస్తారో అలాంటి వారికి అష్ట దరిద్రాలన్నీ తొలగిపోయి దీర్ఘాయుషు, సుఖ సంతోషాలను, సిరి సంపదలను కనక వర్షంగా కురుస్తాయి. అక్టోబర్ 18వ తేదీన ధన త్రయోదశి కూడా ఏర్పడుతుంది. ధన త్రయోదశి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ ధన త్రయోదశి నాడు వెండి అలాగే ఇత్తడి వస్తువులను కొంటే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఈ వస్తువులను కొనలేని వారు ధన త్రయోదశి రోజున చీపురును కొంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక అక్టోబర్ 20వ తేదీ సోమవారం నాడు దీపావళి పండుగ వచ్చింది. కాబట్టి అత్యంత శక్తివంతమైన పండుగల్లో దీపావళి ఒకటి. ఈ దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపైకి సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ దీపావళి రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి. దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే శక్తివంతమైన ఐశ్వర్యం మీ కుటుంబానికి చేరుతుంది. ఇక మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. కాబట్టి అక్టోబర్ 20వ తేదీన పండుగ నాడు పూజా గదిలో 11 దీపాలు వెలిగించి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించడం మంచిది. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా దీపాలను వెలిగించాలి. తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అక్టోబర్ 21 మంగళవారం నాడు అమావాస్య ఏర్పడుతుంది. ఈ అమావాస్యతో ఆశ్వయుజ మాసం ముగిసిపోయి కార్తీక మాసం మొదలవుతుంది. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. మీ ఇంటికి కూడా ఉప్పుతో దిష్టి తీయాలి. అలాగే ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకోవాలి. తద్వారా మీ ఇంటికి ఏర్పడిన భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు మొదలవుతాయి. ఇక అక్టోబర్ 22 బుధవారం నుండి కార్తీక మాసం మొదలవుతుంది. అక్టోబర్ 20 నుండి నవంబర్ 20 వరకు కార్తీక మాసం ఉంటుంది. ఈ నెల రోజుల్లో చాలా విశిష్టమైనవి. కాబట్టి ఈ కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. ఎంతో పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు చన్నీటి స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేయాలి. ఈ నెల రోజుల్లో విశేషంగా శివుణ్ణి పూజించాలి. ప్రతిరోజు తప్పనిసరిగా తులసి మాలను పూజించాల్సిందే. అలాగే దేవునికి తులసిని సమర్పించాలి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో నెల రోజులు మాంసాహారాన్ని అస్సలు పొరపాటును కూడా తినకూడదు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వంటివి కూడా తినకూడదు. ఇక ఉపవాసం ఆచరించే భక్తులు నేలపైన నిద్రించాలి. ఈ నెలలో చేసే ఉపవాసాలకు సంపూర్ణ శివుని అనుగ్రహం కలుగుతుంది. ఈ కార్తీక మాసం నెల రోజుల సాయంత్రం సమయంలో ఇంట్లో దీపం వెలిగించాలి.
లేదా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి గుడిలో దీపాలు వెలిగించాలి. కార్తీక మాసంలో పూజలు చేసేవారు ఆవు నెయ్యితో మాత్రమే దీపారాధన చేస్తే చాలా విశిష్టమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం నాడు, అలాగే కార్తీక ఏకాదశి, ద్వాదశి మరియు పౌర్ణమి తిథుల్లో వచ్చే ఖచ్చితంగా దీపారాధన చేయాలి. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నది స్నానాన్ని ఆచరించాలి. గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి వంటి పుణ్యనదుల్లో స్నానం ఆచరించాలి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో నది స్నానాలు చేస్తే సమస్త పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని కలుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా 365 వత్తులతో దీపారాధన చేస్తే తద్వారా ఈ సంవత్సరం అంతా దీపారాధన చేసినంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. కుజదోషాలతో ఇబ్బంది పడేవారు ఈ కార్తీక మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం చదివితే కుజదోషాలన్నీ వెంటనే తొలగిపోయి ఈ అక్టోబర్ 23వ తేదీన భగినీ హస్త భోజనం జరుపుకోవాలి. భగిని అంటే సోదరి, సోదరి పెట్టే భోజనాన్ని భగినీ హస్త భోజనం అంటారు. ఈ రోజున పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని భోజనంగా పెట్టాలి. ఈ రోజున అన్నదమ్ములు తమ సోదరి చేతి భోజనాన్ని తింటే ఈ దోషాలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారని మన పురాణాలు వివరిస్తున్నాయి. ఇక అక్టోబర్ 20వ తేదీన శనివారం నాడు నాగుల చవితి ఏర్పడుతుంది కాబట్టి ఈ నాగుల చవితి నాడు నాగదేవతను ప్రత్యేకంగా పూజించాలి.